హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. బయట వర్షం అయితే పడుతూ ఉంది కదా, ఇంకా బయట వర్షం పడుతూ ఉంది అనేసి అంటే ఇంకా ఇంట్లో ఏదో ఒకటి చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు మా వారైతే ఏదో స్పెషల్ చేస్తాను అనేసి అన్నారు. ఇన్ని రోజుల వరకు ఎండలు అయితే దంచి కొట్టినాయి. ఇప్పుడు ఈ రోజు నుంచి ఒక 1.5 అవర్ నుంచి అయితే వర్షం పడుతూ ఉందన్నమాట. చిన్న చిన్నగానే పడుతుంది, అంత వర్షం ఏం పడట్లేదు. ఒకసారి మీకు కూడా చూపిస్తాను వర్షం ఎలా పడుతుంది ఏంటిది అన్నది. చూడండి, వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. నిన్నటి వరకు అయితే ఎండలు ఎలా ఉన్నాయో అందరికి తెలిసే ఉంటుంది. ఒక్కసారిగా హైదరాబాద్లో వర్షం వాతావరణం అయితే చేంజ్ అయిపోయిందనమాట. వర్షం అయితే స్టార్ట్ అయింది. వాతావరణం చాలా కూల్గా ఉందన్నమాట. పెద్దగా వర్షం పడితే బాగుండు, ఇలానే ఉంటుందా లేకపోతే పెద్ద వర్షం పడుతుందా అన్నది చూడాలి. మరి మబ్బులు అయితే బాగా ఫుల్గా పట్టున్నాయి.
ఇంకా వర్షం పడుతుంది అనేసి అంటే మా వారు ఏదో ఒకటి చేస్తాను అనేసి అంటారు. ఈరోజు శనగపిండితోటి దోశలు అయితే వేస్తాను అనేసి అన్నారు. దానికోసం అనేసి ఇక్కడ ఆనియన్స్ కట్ చేస్తున్నారు అనమాట. ఒక ఆనియన్ తీసుకున్నాము. అలానే 2 మీడియం సైజు టమాటోలను కూడా తీసేసుకొని వీటిని కూడా సన్నగా చాప్ చేసేసుకోవాలన్నమాట. ఎంత సన్నగా చాప్ చేసుకుంటే అంత మంచిది. మనం ఇక్కడ దోశ వేసుకున్నాం కాబట్టి మనకి ఇది కుక్ అయిపోవాలి కాబట్టి వీలైనంత వరకు చిన్న చిన్నగా చాప్ అన్నది చేసేసుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి గ్రీన్ చిల్లీ కూడా వేసుకుంటున్నాము. గ్రీన్ చిల్లీ వచ్చేసి ఇవైతే కారం లేవండి, అందుకోసం అనేసి ఒక 4 గ్రీన్ చిల్లీ వేసేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి 2 ఎగ్స్ని అయితే కొట్టేశారనమాట మా వారు. ఇంకా శనగపిండి దోశలు వేస్తున్నారు అనేసి అన్నారు కదా, మనకి మెయిన్ వచ్చేసి శనగపిండి కాబట్టి ఇక్కడ శనగపిండిలోకి 2 ఎగ్స్ని అయితే బీట్ చేసి వేసేసుకున్నాం అన్నమాట. బీట్ చేసి వేసుకున్న తర్వాత అలానే కొత్తిమీర కూడా కట్ చేసేస్తున్నారు మా వారు. ఇలాగా ఒకసారి మనం బీట్ చేసుకున్న ఎగ్ని మనం శనగపిండిలోకి వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఒకసారి బిస్కెట్ తోటి అయితే మనం ఇలాగా మంచిగా కలిపేసుకోవాలండి. మన దోశ బ్యాటర్ ఎలా వస్తుందో ఆ విధంగా అయితే లమ్స్ లేకుండా మనం కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ వాటర్ కూడా యాడ్ చేసేసాను. వాటర్ వేసాము అనేసి అంటే మనకి లమ్స్ లేకుండా ఉంటుంది కదండి. ఇక తర్వాత వచ్చేసి ఈ విధంగా మనం బ్యాటర్ అన్నది ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకున్నాను. అలానే పావు టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకున్నాను. ఆల్రెడీ మనం గ్రీన్ చిల్లీస్ వేసాం కదా. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ముందుగా కట్ చేసిన ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, టమాటో, అలానే కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి మనం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మనకి బ్యాటర్ అన్నది ఇలా తిక్కుగా ఉండాలి, లూజ్గా ఉంది అనేసి అంటే దోశ అన్నది రాదనమాట మనకి.
అలాగ ఒక 10 మినిట్స్ వరకు వదిలేసాము. వదిలేసిన తర్వాత ఇంకా ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను దోశలు వేసే ప్యాన్ అయితే యూస్ చేస్తున్నాను అనమాట. మనం చపాతీకి వేసే ప్యాన్ కన్నా కానీ ఇలాగ దోశ ప్యాన్ యూస్ చేసాము అనేసి అంటే దోశలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. దోశలు ప్యాన్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి. ముందుగా ఇక్కడ కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసేస్తున్నాను అనమాట. ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత మనం సిమ్లో పెట్టేసుకొని దోశ అన్నది వేసేసుకోవాలి. లేదు అనేసి అంటే మనం వెజిటేబుల్స్ కూడా వేసాం కాబట్టి కుక్ అవ్వటానికి లేట్ అవుతుంది. హైలో పెట్టాము అనేసి అంటే మనకి దోశ అన్నది కాలుతుంది కానీ వెజిటేబుల్స్ కాలవు కాబట్టి సిమ్లో పెట్టేసుకొని నిదానంగా అయితే ఇక్కడ అయితే మనం దోశ అన్నది కుక్ చేసేసుకోవాలి. దోశ పిండిలాగా బాగా పలుచగా కాకుండా కొద్దిగా మందంగా అయితే వేసేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ ఎగ్ కూడా వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఆ పైన ఆయిల్ కూడా అప్లై చేసేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ వరకు అయితే మనం కుక్ చేసేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో వైపుకి అయితే టర్న్ చేసేసుకోవాలన్నమాట. పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని టైం అయితే పడుతుందండి, ఒక 5 to 10 minutes అయితే పడుతుంది మనకి దోశ కాలటం కోసం. మనం హైలో అయితే పెట్టి దీన్ని అయితే కుక్ చేయకూడదు. హైలో పెట్టాము అంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సిమ్లో పెట్టేసి ఇలాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం దోశను అయితే కుక్ చేసేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత ఇంకో వైపుకి అయితే టర్న్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 2 to 3 minutes వరకు కుక్ చేసేసుకున్నాము అనేసి అంటే మనకి లోపల ఉన్న వెజిటేబుల్స్ కూడా చాలా బాగా కుక్ అవుతాయి అన్నమాట. అప్పుడు దోశ అన్నది మనకి క్రిస్పీగా కూడా ఉంటుంది, అలానే టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. చూడండి, ఎమ్మి ఎమ్మి దోశలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇలా మనకి ఎన్ని దోశలు కావాలి అనేసి అంటే అన్ని దోశలు వేసేసుకోవచ్చు. ముఖ్యంగా ఇలాగా కూల్ సమ్మర్లో వేడివేడిగా వేసుకొని తిన్నాము అనేసి అంటే ఇంకా బయట నుంచి మనం బజ్జీలు కానీ పునుగులు కానీ ఇవి తెచ్చుకోవాల్సినంత అవసరం ఏమి ఉండదు కదండి. ఇంట్లోనే పిల్లలకి ఇలాగ దోశలు అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ది అయితే అయిపోయింది కదా, ఇంకో సెకండ్ది కూడా అలానే మా వారైతే వేస్తూ ఉన్నారు. ఇంకా నేను సమిత మా ఆడపడుచు వాళ్ళు అలానే మా కో సిస్టర్ అయితే ఉన్నారు కదా, ఇంకా అందరం కలిసి ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇలాంటి వెరైటీస్ ఏమన్నా చేయాలి అనేసి అంటే మెయిన్గా మా వారే చేస్తూ ఉంటారనమాట. ఆయనకి ఇలాంటి కుకింగ్ అంటే చాలా ఇష్టం. ఏదైనా వెరైటీ చేయాలి అనేసి అంటే ఫస్ట్ తను ఎక్కడన్నా కానీ టేస్ట్ చేసి వచ్చిన తర్వాత ఇంట్లో అయితే ఇలాగ ప్రయోగిస్తారనమాట. తనకి టేస్ట్ నచ్చింది అనేసి అంటే మాకు కూడా కంపల్సరీ ఆ టేస్ట్ అన్నది చూపిస్తారు. మా వారిలో నచ్చింది ఇదేనండి. తను తినటమే కాకుండా మమ్మల్ని కూడా తినాలి అనేసి చూస్తూ ఉంటారనమాట. మార్నింగ్ చేసిన దోశలోకి పచ్చడి అయితే ఉంది, టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి. ఆ పచ్చడి వేసుకొని తిన్నాము అనేసి అంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ senaga pindi dosalu.